Hi friends, welcome to Chinni kitchen. ఈరోజు చిక్కుడుకాయ టమోటా కర్రీ చేయబోతున్నా. ఏ మసాలాలు యూజ్ చేయకుండా చాలా టేస్టీగా. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిక్కుడుకాయ టమోటా కర్రీ చేయడం కోసం కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి. క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయల్ని బాగా మగ్గించుకోవాలి. ఎంత బాగా మగ్గించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలా మగ్గకుండా కర్రీ చేసుకుంటే టేస్టీగా ఉండదు. ఈ చిక్కుడుకాయ ముక్కలు బాగా మగ్గాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఈ ముక్కలన్నిటిని బాగా మగ్గించుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు అయితే బాగా ఫ్రై అవ్వాయి. మనం ఈ చిక్కుడుకాయ ముక్కల్ని ఎంత బాగా మగ్గించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడైతే కట్ చేసుకున్న టమోటాలు, పచ్చిమిర్చి వేసుకుని టమోటాస్ కూడా మంచిగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుంటే టమోటాస్ త్వరగా మగ్గుతాయి. రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కర్రీనంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ కర్రీలో అయితే ఏ మసాలాలు వేయట్లేదు. మసాలాలు వేయకుండానే కర్రీ టేస్టీగా ఉంటుంది. టేస్టీగా చిక్కుడుకాయ టమోటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.